ఫ్రెండ్స్, విజయవాడలో ఉద్రిక్తంగా చలో సెక్రే సెక్రటరియట్ షర్మిల బైఠాయింపు. షర్మిల వైఎస్ షర్మిల ప్రారంభించిన చలో సెక్రటరియట్ కార్యక్రమం అయితే కనుక ఉద్రిక్తంగా మారింది. వివరాలు చూసినట్లయితే మెగా డిఎస్సి ప్రకటించాలనే డిమాండ్తో చలో సెక్రటరియట్ కార్యక్రమానికి ఏపీ కాంగ్రెస్ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల సహా నేతలను పోలీసులు పార్టీ కార్యాలయం ఆంధ్రరత్న భవన్లోనే నిర్బంధించారు. ఆమె బయటకు రాకుండా భారీగా మోహరించారు. గురువారం పార్టీ కార్యాలయం వద్దకు రావాలని ప్రయత్నించిన నేతలు గిడుగు రుద్రరాజు, తులసిరెడ్డి, మస్తాన్ వలీలను అరెస్ట్ చేసి పోలీసులు అక్కడి నుంచి అయితే తరలించారు. పోలీసుల వైఖరిని నిరసిస్తూ షర్మిల సహా పలువురు నేతలు కార్యాలయం వెలుపల ఆందోళనకు దిగారు. బైఠాయించి నిరసన తెలిపారు. దీంతో ఆంధ్రరత్న భవన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు కాంగ్రెస్ శ్రేణుల మధ్య స్వల్ప తోపులాట జరిగింది. పోలీసులపై షర్మిల తీవ్రంగా మండిపడ్డారు. వైకాపా నియంత పాలనలో మెగా డిఎస్సి, దగా డిఎస్సి అని చేశారని, నిరుద్యోగులకు మద్దతుగా నిలబడితే అరెస్ట్ చేస్తున్నారన్నారు. మమ్మల్ని ఆపాలని చూసే మీరు ముమ్మాటికి నియంతలే. ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తామని కేవలం ఆరు వేల పోస్టులకే నోటిఫికేషన్ ఇచ్చారు. దీనికి వైకాపా ప్రభుత్వం క్షమాపణ చెప్పాలని షర్మిల అన్నారు. రాష్ట్రంలో అతిపెద్ద సమస్య నిరుద్యోగం. రెండున్నర రెండు లక్షల ముప్పై వేల జాబ్స్ ఇస్తామని జగన్ అధికారంలోకి వచ్చారు. ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే ఏడు వేల ఉద్యోగాలు ఇవ్వలేదని చంద్రబాబు నాడు చంద్రబాబును నాడు అడగలేదా? ఆ మాటలు మీకు ఇవాళ వర్తించవా? నిరుద్యోగులపై మీకు దయ లేదా? మెగా డిఎస్సి కాకుండా దగా డిఎస్సి ఇచ్చారని పట్టపగలే పచ్చి అబద్ధాలు చెబుతున్నారన్నారు. గ్రామ సచివాలయాల్లో ఉద్యోగులు వారి కార్యకర్తలకు ఇచ్చినవి ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ చేస్తామని చెప్పిన ఉద్యోగాలేవి? మేము నిరసన తెలపాలనుకుంటే ఎక్కడికక్కడ నియంత్రించారు. జర్నలిస్టులను చితకబాదుతున్నారు. ఇక్కడ ఏదైనా ప్రత్యేక రాజ్యాంగం ఉందా? కర్ఫ్యూ వాతావరణం సృష్టిస్తారా? పోలీసులను మీ బంటుల్లా వాడుకుంటారా? మీరేమైనా తాలిబాన్లా? రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదా? నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆందోళన చేస్తే భయం ఎందుకు? మేము ప్రజలకు దగ్గర అవుతామనా? జాబ్ నోటిఫికేషన్లు వరద పారిస్తామన్నారు. ఒక్క జాబ్ క్యాలెండరు ఎందుకు ఇవ్వలేదు? ఎంతమంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు? ఇరవై ఒక్క వేల మంది మన రాష్ట్రంలో ఉపాధి లేక బలవన్మరణాలకు పాల్పడుతున్నారని సర్వేలు చెబుతున్నాయి. ఈ పాపం ప్రభుత్వానిదే అని షర్మిల వ్యాఖ్యానించారు. చలో విజయ సచివాలయం నిర్వహించి తీరుతాం. సీనియర్ నేత గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ రాత్రి నుంచి పోలీసుల దమనకాండ కొనసాగుతోంది. అక్రమంగా కేసులు పెడుతున్నారు. పార్టీ కార్యకర్తలను ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారు. జగన్ ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో షర్మిల దీక్ష చేస్తారు. చలో సచివాలయం నిర్వహించి తీరుతామని ఆయన అయితే తెలిపారు.